హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పురు. మేము అందరం కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను కచోడీలు చేస్తాను. దానికోసానికి ముందుగానే శనగపప్పును ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నా. ముందుగా చూసినట్టు ఉల్లిగడ్డ, కొత్తిమీరాకు, అల్లము, ఎ ఎల్లిపాయ, కల్జామాకు ఇవన్నీ కోసుకొని పె పక్కకైతే పెట్టుకున్నా. ఇంకా పప్పు అయితే ఇట్లా ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆలుగడ్డలు ఇట్లా గీకేసుకొని ఇట్లా మెత్తగా చేసేసుకుందాము. ఆలుగడ్డలు మ్యాషర్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు, కాకపోతే ఇక నేనైతే ఇట్లా గీకేసుకున్నా. ఇప్పుడైతే ఒక కప్పు రవ్వ తీసుకుంటాను. ఇది నేను తీసుకునేది అయితే సన్నపు రవ్వ, దొడ్డు రవ్వ ఏది ఉంటే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ రవ్వ వేసుకున్న తర్వాత కారము, పసుపు, ఇంకా కస్తూరి మేతి, కొత్తిమీరాకు, ఇంకా కొంచెం ఉప్పు, ఇంకా వాము అంటాం కదా అజ్వాయిను, అది కూడా ఇట్లా వేసుకుంటాను. ఇంకా కొంచెం అంతా నూనె పోసుకొని ఇంకా మంచిగా ఒక డో లెక్క తయారు చేసుకోవాలి. మనం పిండి ముద్దలు ఎట్లయితే చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకోవాలి. ఇంత గట్టిగా ఉండద్దు, బాగా లూజ్ కూడా ఉండద్దు, సేమ్ ఇట్లా ఉండాలి డో. ఇప్పుడైతే నేను మసాలా తయారు చేసుకుంటాను పప్పుది. ఇంతకుముందు చూపెట్టినా కదా నేను ఉడకబెట్టిన పప్పు. ఒక కడాయి తీసుకొని నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లిపాయ వేసుకొని కొంచెం అంతా దూరగా వేగిన మూలే అందులో కరివేపాకు వేసుకున్న. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. బ్రౌనిష్గా అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు వేసేసుకోవాలి. ఇందులో పప్పులో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు ఇనికే అంతవరకు కొంచెము వేయించుకోవాలి ఈ నూనెలనే. తర్వాత పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, ఇలాచీల పొడి, కొంచెం కస్తూరి మేతి ఇవన్నీ కూడా వేసుకొని ఇంకా బాగా వేయించుకోవాలి సన్నం మంట మీద. మొత్తం ఇది డ్రై కావాలి, అట్లా వేయించుకోవాలన్నట్టు ఈ మసాలా. ఎందుకంటే మనము కచోడీలు చేసుకుంటున్నాం కాబట్టి ఆ లోపల ఫిల్ చేస్తాం కదా పిండికి, దాంట్లో ఇది పర్ఫెక్ట్గా ఇట్లా రావాలన్నట్టు. ఇప్పుడైతే ఇది మొత్తం రెడీ అయింది. కొత్తిమీరాకు వేసుకొని ఇంకా దించి పక్కకైతే పెట్టేసుకున్నా, చల్లారింది. ఇప్పుడు ఇట్లా ముద్దలు చేసుకోవాలి. ఇంత ఇంత మనం రొట్టె ఎంత అయితే ముద్ద చేసుకుంటామో అంత ఇట్లా అన్ని పక్కకు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక ఇట్లా కొంచెం అంతా గుండ్రగా చేసుకొని ఓ లొట్టలాగా తయారు చేసి అందులో మనము మసాలా అయితే పెట్టుకోవాలి.
రెండు చెంచాలు మూడు చెంచాల దాకా మంచిగా ఒత్తుకొని పెట్టేసుకోవాలి. ఉన్ను ఇట్లా ఫిల్ చేస్తాం కదా మనము, అది మాత్రము మంచిగా మూసేయాలన్నట్టు పిండి ముద్దను. మనము లోపల పెట్టిన మసాలా ఇట్లా నూనెలో వేసినప్పుడు పలగద్దు, అట్లా మనం మంచిగా అతకబెట్టుకోవాలి. ఇట్లనే అన్నీ కూడా తయారు చేసుకోవాలి. ఇట్లనే అన్నీ తయారు చేసుకున్నా నేను. ఇంతకుముందు నేను చేసిందైతే అవి రవ్వ కట్లెట్లు ఉండే, అందులో నేను ఇట్లా ఆలుగడ్డనైతే కలిపే కలపలేదు అన్నట్టు రవ్వల. ఇట్లా ఇప్పుడైతే రవ్వల ఆలుగడ్డలు కలిపి చేస్తాను. ఉన్ను ఆ మసాలా ఏమో మొత్తం ఆలుగడ్డది ఉండే, ఇదేమో ఆలుగడ్డ ఉన్ను శనగపప్పు కలిపి చేసిన మసాలా. ఇవి బాగా మంచిగా ఉంటాయి, ఎప్పటికప్పుడు తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నూనె వేడి చేసుకున్న తర్వాత ఇంకా ఈ కచోడీలు మాత్రం ఇందులో వేసేసుకుంటాను. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా ఉన్ను తినడానికి కూడా ఎంతో టేస్టీగా ఉంటాయి. మీకు ఒకవేళ వీడియో నచ్చేది ఉంటే తప్పకుండా చేసి మీ పిల్లలకైతే పెట్టండి. కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చింది కదా. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. ఇంకా ఇట్లనే మంచి మంచి వంటలతో మీ ముందుంటా. ఓకేనా ఫ్రెండ్స్? మరి మళ్ళా కలుద్దాం ఇంకో వీడియోతోని. బాయ్ అందరికీ, టేక్ కేర్.